పుస్తుల తాడు తెంపుకొని వెళ్ళిపోయాడండి. మూడు తులాల తాడు పుస్తులు ఉన్నాయండి. దేవుడు చిన్న బిళ్ళలు పెట్టుకున్నానండి.
ఇక్కడ గేట్
ఎంతసేపు అయిందమ్మా?
ఇప్పుడు ఒక అరగంట అవుతుంది.
ఇప్పుడే అండి, పత్తక్కువ పత్తకు తొమ్మిది కండి.
ఎలా వచ్చారు వాళ్ళు? ఎలా వచ్చారు?
పద్దకు తొమ్మిది.
ఇలా ఒకడు వచ్చాడండి.
ఒకడు హెల్మెట్ పెట్టుకున్నాడండి. ఆడు ఇలాగొచ్చాడు. ఆడు వెనక ఎవరో ఏటో మనం అక్కడ బండి అక్కడ ఉన్నదండి.
అక్కడ అక్కడ ఒకడు బండితో ఉన్నాడండి. ఆ అక్కడ బండితో ఒకడు ఉన్నాడు.
ఇలా లాగేసి వెంటనే నేను నా గొలుసు నా గొలుసు అని పరిగెట్టబోతుంది. రెండు అడుగులు అక్కడ ఒక అడుగేసాడు, అక్కడ ఒక అడుగేసాడు.
అమ్మ, మీ పేరు?
కరుణమ్మ.
ఆ, ఎక్కడ ఇది ఏరియా ఏ ఏరియాకి వస్తుందండి?
CBM కాంపౌండ్ అండి, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్.
షాపులు
తాడు తెంపుకొని వెళ్ళిపోయాడండి. మూడు తులాల తాడు పుస్తులు ఉన్నాయండి. దేవుడు చిన్న బిళ్ళలు పెట్టుకున్నానండి.
ఇక్కడ గేట్
ఎంతసేపు అయిందమ్మా?
ఇప్పుడు ఒక అరగంట అవుతుంది.
ఇప్పుడే అండి, పత్తక్కువ పత్తకు తొమ్మిది కండి.
ఎలా వచ్చారు వాళ్ళు? ఎలా వచ్చారు?
పద్దకు తొమ్మిది.
ఇలా ఒకడు వచ్చాడండి.
ఒకడు హెల్మెట్ పెట్టుకున్నాడండి. ఆడు ఇలాగొచ్చాడు. ఆడు వెనక ఎవరో ఏటో మనం అక్కడ బండి అక్కడ ఉన్నదండి.
అక్కడ అక్కడ ఒకడు బండితో ఉన్నాడండి. ఆ అక్కడ బండితో ఒకడు ఉన్నాడు.
ఇలా లాగేసి వెంటనే నేను నా గొలుసు నా గొలుసు అని పరిగెట్టబోతుంది. రెండు అడుగులు అక్కడ ఒక అడుగేసాడు, అక్కడ ఒక అడుగేసాడు.
అమ్మ, మీ పేరు?
కరుణమ్మ.
ఆ, ఎక్కడ ఇది ఏరియా ఏ ఏరియాకి వస్తుందండి?
CBM కాంపౌండ్ అండి, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్.
షాపులు.
తాడు తెంపుకొని వెళ్ళిపోయాడండి. మూడు తులాల తాడు పుస్తులు ఉన్నాయండి. దేవుడు చిన్న బిళ్ళలు పెట్టుకున్నానండి.
ఇక్కడ గేట్
ఎంతసేపు అయిందమ్మా?
ఇప్పుడు ఒక అరగంట.
ఇప్పుడే అండి, పత్తకు.